హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కొందరు వ్యక్తులు ఎంత సంపాదించినా కూడా త్వరగా ఖర్చు పెట్టేస్తుంటారు. అంతేకాదు, తిరిగి అప్పులని కూడా చేస్తుంటారు. దీని వలన ఆర్థిక సమస్యలని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలి అంటే కొన్ని పాటించాల్సినటువంటి పరిహారాలు ఉన్నాయి. వీటిని పాటించడం వలన ఇంట్లోకి ధనం, శాంతి, ఆనందం, శ్రేయస్సు వస్తాయని వేద పండితులు చెప్తున్నారు. ఇంట్లోని ఉత్తర దిశ ఆర్థిక శక్తికి సంకేతంగా భావించబడుతుంది. కాబట్టి ఇంట్లోని ఉత్తర దిశలో గాజు గ్లాసులో నీరుని ఉంచటం కానీ, లేదా గాజు గ్లాసులో ఉప్పుని ఉంచటం కానీ, లేదా గాజు గ్లాసులో ఉప్పుని మరియు పసుపుని పెట్టడం ద్వారా మీ ఇంట్లో ధన ప్రవాహం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతినిత్యం ఉత్తర దిశలో పెట్టినటువంటి నీటిని మార్చండి. ఇలా చేస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీరు వాడే పర్సులో ఏ వస్తువులను పడితే ఆ వస్తువులను పెట్టకూడదు. ఇది మీ ధనం పైన ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే గడువు ముగిసిన కార్డులు, బిల్లులని మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. అవసరం లేని వస్తువులను కూడా ఉంచుకోకూడదు. మీరు వాడే పర్సులో లక్ష్మీదేవి ఫోటోని ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు అధికంగా ఉంటాయి. అయితే లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి అనుకునేవారు అమ్మవారు కూర్చున్న ఫోటోని మాత్రమే వాడాలని గుర్తుంచుకోండి. డబ్బు కొరత నుండి బయటపడటాని కోసము రాత్రిపూట నిద్రపోయే ముందు తలకి దగ్గరలో నీటి చెంబును పెట్టుకోండి. ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఆ నీటిని ఏదైనా మొక్కకి పోయండి. దీంతో ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటుగా వ్యక్తి వద్ద డబ్బు అనేది నిలుస్తుంది. అలాగే మనిషి జీవితంలో వచ్చే అన్ని సమస్యలను దూరం చేస్తుంది. ఇంట్లో పూజా మందిరంలో ప్రతినిత్యము ఉదయము మరియు సాయంత్రము దీపాన్ని వెలిగించడం చాలా ముఖ్యం. ఇలా చేయడం వల్ల ఇంట్లో వాతావరణం స్వచ్ఛంగా ఉంటుంది. పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని ఉంచాలని గుర్తుంచుకోండి. ప్రతినిత్యం పూజలు చేయటం వల్ల ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుందని, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. మంగళవారం నాడు తలస్నానం చేసిన తర్వాత ఎర్రటి వస్త్రంలో 1 కిలో ఎర్ర కందిపప్పుని మూటలో కట్టండి. దీనిని శివాలయానికి వెళ్ళి గుడిలో ఉన్న పూజారి గారికి దానం ఇవ్వండి. అలాగే గుడి చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసి ఇంటికి రండి. ఈ పరిహారం చేయడం వల్ల క్రమక్రమంగా అప్పులు తీరిపోతాయి. అలాగే మీ ఇంట్లో ధనం విపరీతంగా పెరుగుతుంది. సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల ఉద్యోగంతో పాటుగా ఒక వ్యక్తి ప్రతి పనిలో విజయం, అభివృద్ధిని సాధిస్తారు. కాబట్టి ప్రతి ఆదివారం రోజున సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల జీవితంలో విజయం లభిస్తుంది.
సూర్యభగవానుడికి రాగి పాత్రలో నీటిని సమర్పించాలి. ఇలా చేస్తే ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడటానికి సహాయపడుతుంది. బీరువాని ఎలా పడితే అలా ఉంచకూడదు. ఇంట్లో నైరుతి దిశలో ఉంచాలి. అలాగే పడమర, నైరుతి, దక్షిణ నైరుతి అని రెండు రకాలుంటాయి. బీరువాని దక్షిణ నైరుతిలోనే ఉంచాలి. బీరువా తలుపులు తెరవగానే ఉత్తరం దిక్కును చూడాలి. ఉత్తరం దిక్కు అనేది కుబేరుడి స్థానం కాబట్టి ఈ దిక్కులో బీరువాని ఉంచితే ధనాకర్షణ పెరుగుతుంది. అనేక మంది కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తుంటారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే ఎప్పుడూ కష్టాలు ఎదుర్కొంటారు. కాబట్టి బయట నుండి ఎవరైనా ఇంట్లోకి వస్తే కాళ్ళు కడుక్కొని మాత్రమే రమ్మనాలి. తులసి మొక్కలో సాక్షాత్తు లక్ష్మీదేవి నివసిస్తుంది. 5 తులసి ఆకులను తీసుకొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు ఆదాయానికి మించిన ఖర్చుని చేస్తున్నట్టుగా మీకు అనిపిస్తే మీ కాళ్ళకి నల్ల దారాన్ని కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల మీకు ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అంతేకాకుండా నరదృష్టి కూడా తగలకుండా ఉంటుంది. స్త్రీలైతే ఎడమ కాలికి, పురుషులైతే కుడి కాలికి నల్ల దారాన్ని కట్టుకోవాలి. నిత్యం పూజ చేయకపోయినా సోమవారం రోజున పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినట్టేనని శాస్త్రం మనకు చెప్తుంది. శివుడికి సోమవారం అంటే చాలా చాలా ఇష్టం. దేవతలందరూ ఆరాధించేది కూడా శివుడినే. కాబట్టి సోమవారం నాడు శివుడికి పూజ చేస్తే దేవతలందరి ఆశీస్సులని అందుకుంటారు. అప్పుల బాధలు తీరాలి అనుకునేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే తమ యొక్క అప్పుల బాధలు అన్నీ తీరిపోతాయి. శుక్రవారం సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఒక గిన్నె నిండుగా రాళ్ల ఉప్పును వేసి దానిపైన 2 లవంగాలను కూడా వేసి ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టుకోవాలి. తర్వాత శనివారం నాడు ఈ ఉప్పుని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి, లేదా వాటర్ సింక్లో పడేయాలి. ఇలా 3 శుక్రవారాలు చేస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. హిందూ సాంప్రదాయాలలో అశోక చెట్టుని పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ చెట్టు అంటే ఈశ్వరుడికి ఎంతో ప్రియమైంది. మీరు అప్పుల బాధతో బాధపడుతుంటే అశోక చెట్టును తీసుకొచ్చి ఇంటి ఆవరణలో చిన్న కుండీలో ఉంచండి. ఆ చెట్టు దగ్గర శివపార్వతుల ఫోటో ఉంచి నిత్యం పూజించండి. అలాగే దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ఏదో ఒక విధంగా ధనం అనేది కలిసి వచ్చి అప్పులు త్వరగా తీరిపోతాయి. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంటిని శుభ్రం చేయడం చాలా ముఖ్యమైనది. ఇంటిని శుభ్రంగా ఉంచడం ద్వారా మనసుకు శాంతి కలిగించడమే కాకుండా దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఇంట్లో ఎక్కడా కూడా దుమ్ము ధూళి ఉండకూడదు. ఇంట్లోని అన్ని గదులు శుభ్రంగా ఉంచడం అనేది చాలా ముఖ్యం. ప్రత్యేకంగా పూజా మందిరాన్ని శుభ్రం చేసి అక్కడ ఎప్పటికప్పుడు పువ్వులను పెట్టడం, పవిత్రమైనటువంటి వస్తువులు ఉపయోగించడం చాలా ఉత్తమం.
ఇంటిని వారానికి ఒక్కసారి పసుపు నీటితో శుభ్రం చేయడం ద్వారా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పాతవి అంటే అవసరానికి లేని వస్తువులు తొలగించడం ద్వారా ఇంట్లో శుభ్రతను పెంచవచ్చు. ఇంట్లో కాంతి వెలుతురు పడేలా చూసుకోవాలి. ఇంట్లో ధనానికి సంబంధించి ప్రత్యేక ప్రదేశాలు ఉంటే వాటిని శుభ్రంగా ఉంచడం, వాటి పరిమాణాన్ని స్థానాన్ని సరిగ్గా ఉంచడం కూడా చాలా ముఖ్యం. సువాసనలతో ఇంటిని అలంకరించడం దేవతలకు ఇష్టమైనది. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.